ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికలను ఎదుర్కోబోతున్నది పూర్తిగా పాజిటివ్ ఓట్ బ్యాంకును నమ్ముకొనే వెళ్తూ ఉన్నారు. నా పాలన నచ్చితేనే ఓటేయండి అని చెప్పి ఆయన జనాలకు డైరెక్ట్గా పిలిపిస్తున్నారు. ఇలా వెళ్ళాలి అంటే డెఫినెట్లీ చాలా ధైర్యం కావాలి ఎవరికైనా. ఆయన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బాటలోనే వాళ్ళ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థులు కూడా అటువంటి నినాదంతోనే ముందుకు వెళ్తూ ఉన్నారు. ఆ వెళ్ళే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి పంతానే వాళ్ళు కూడా అనుసరిస్తూ ఉన్నారు. మనం కనుక కొందరిని గమనిస్తే, మరీ ముఖ్యంగా తిరుపతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేయబోయే భూమన అభినయ్ రెడ్డిని కనుక గమనిస్తే, తాను కూడా తిరుపతి ఎన్నికల ప్రచారంలో చాలా వీడియోస్, రీల్స్ వైరల్ అవుతూ ఉన్నాయి. తన ప్రసంగాలు కూడా తిరుపతి ఎన్నికల ప్రచారంలో ప్రజలకు పదే పదే పిలిపిస్తున్నది ఏంటి? తిరుపతిని మేము అభివృద్ధి చేశాం అంటేనే ఓటేయండి. వాళ్ళ తండ్రి గారు కరుణాకర్ రెడ్డి గారు తిరుపతి ఎమ్మెల్యేగా ఉండి, అండ్ ఇటు మున్సిపల్ నుంచి కూడా డిప్యూటీ మేయర్, తిరుపతి మున్సిపల్కి డిప్యూటీ మేయర్గా ఉన్న అభినయ్ రెడ్డి అక్కడ ఉన్న మేయర్ గారితో కూడా కలుసుకొని అట్లా ఎమ్మెల్యే ఇటు ఈ మున్సిపాలిటీ ఇద్దరు కలిపే సమన్వయంతో తిరుపతిని బాగా డెవలప్ చేశారు అని, మరీ ముఖ్యంగా వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలనే ఉద్దేశంతోనే భూమన అభినయ్ రెడ్డి మరింతగా చొరవ తీసుకొని తిరుపతిలో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న సమస్యలు, ఎప్పటి నుంచో పరిష్కారం కాని రహదారులు, కొన్ని ఫ్లైఓవర్లు అయితే ఏముంది, రోడ్లు అయితే ఏముంది, బ్రిడ్జిలు అయితే ఏముంది, వీటిని చాలా బ్రహ్మాండంగా డెవలప్ చేశారు అని తిరుపతి ప్రజలు, ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించే వాళ్ళు కూడా, తిరుపతికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కొందరు అభిమానులు కూడా ఈ విధంగా కామెంట్ చేస్తూ ఉండడాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. అందుకే కాబోలు వాళ్ళ నాయకుడిలాగే ఈయన కూడా చాలా కాన్ఫిడెంట్గా నచ్చితేనే ఓటేయండి అని చెప్పి చాలా క్లియర్గా పిలిపిస్తూ ఉన్నారు. అండ్ ఇప్పటికే ఆయన ప్రచారంలో జనాన్ని డైరెక్ట్గా కనెక్ట్ అవుతున్నారు. ఎప్పటి నుంచో ఆయన జనం మధ్యనే ఉన్నారు. ఒక పక్క డిప్యూటీ మేయర్గా, వాళ్ళ తండ్రి గారు అక్కడ లోకల్గా ఎమ్మెల్యేగా, నెక్స్ట్ తిరుపతి నుంచి పోటీ చేసే ఉద్దేశం ముందు నుంచి ఉంది కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని చాలా పగడ్బందీగా ఒక ప్రణాళిక రచించుకొని ముందుకెళ్తూ ఉన్నారు. అక్కడ పోటీ చేయబోయే అభ్యర్థి ఎవరైనా గెలుపు మాదేనని చెప్పి ఎప్పటి నుండో వైకాపా అక్కడ ప్రచారం చేస్తూ ఉంది. కారణం వీళ్ళు చేసినటువంటి డెవలప్మెంట్ అంటారు. సో అధికార వైసీపీ ఈ విధంగా సిద్ధమై ఉంటే ఇటు విపక్షాల నుండి అభ్యర్థి ఎవరో కూడా తేల్చుకోలేకుండా వాళ్ళ నాయకులు గందరగోళంలోకి, సెకండ్ లీడర్షిప్ గందరగోళంలోకి, ఇంకా వీళ్ళ కింద క్యాడరు అభ్యర్థులు సారీ కార్యకర్తలు అయితే వీళ్ళు పూర్తిగా గందరగోళంలోకి వెళ్ళడం కాదు, ఈ కన్ఫ్యూజను, ఈ లేనిపోని పోట్లు, ఈ వర్గ పోట్ల కంటే ఈ తిరుపతిలో లోకల్గా ఉన్నటువంటి ఈ వైకాపా అభ్యర్థికి ఓటేయడం బెటర్ రా బాబు ఈ ఎన్నికల వరకు అని చెప్పి tdp Jana Sena కార్యకర్తలు కూడా కొందరు వాళ్ళ అభిప్రాయాన్ని వెలిబుచ్చుతూ ఉన్నారంటే అక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థి వైపు ఎంత పాజిటివ్ ఉందో, విపక్షాల్లో ఎంత గందరగోళం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మొన్నటికి మొన్న Pawan Kalyan ఏమో చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులను తిరుపతిలో ఇచ్చే టికెట్ అని చెప్పి ఆయన ప్రకటించేశారు. అరణి శ్రీనివాసులు ప్రచారం మొదలెట్టేశారు, కానీ అఫీషియల్గా అయితే రిలీజ్ చేయలేదు. తర్వాత ఏమైంది, తిరుపతి అభ్యర్థిని మార్చబోతున్నారు అని చెప్పి మళ్ళీ వార్తలు వస్తూ ఉన్నాయి. మరి tdp కి ఇస్తారా, జనసేనకి ఇస్తారా? tdp కి ఇస్తే సుగుణమ్మకి ఇస్తారా, లేకుంటే ఆయన ఓకా విజయ్ కుమార్ అని ఉన్నారు ఆయనకి ఇస్తారా, జనసేనలోని హరిప్రసాద్కి ఇస్తారా, లేకుంటే ఇంకెవరికైనా ఇస్తారా? గందరగోళం. ఇక్కడ మనం గమనించాల్సింది, ఎవరికిచ్చినా ఇంకొకరు ఆ పార్టీలోని ఇంకొకరు పనిచేయరు. ఎవరికిచ్చినా వాళ్ళు ఇక్కడే గెలిచినా ఓడినా తిరుపతినే నమ్ముకొని రాజకీయాలు చేసి మన కోసం నిలబడతారు అని చెప్పి ఆ ధైర్యం కార్యకర్తల్లో కూడా లేదు ప్రస్తుతానికైతే. ఇటువంటి పరిస్థితుల మధ్య అటువైపు వైకాపా ఏమో పూర్తి ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తూ ఉంది, ఇటువైపు విపక్షాలేమో పూర్తి గందరగోళంలో ఉన్నాయి. వాళ్ళ పార్టీ అభిమానులు కూడా వీళ్ళకు ఓట్లు వేయడానికి నిజంగానే మానసికంగా సిద్ధపడి కూడా లేరు. సరే, అందరినీ అనలేం కానీ కరుడు కట్టిన అభిమానుల కదా పక్కన పెడితే మరీ అంత పిచ్చిలేని అభిమానులు ఉంటారు కదా, నేను వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నా. అంటే ఒకవేళ వీళ్ళకు ఓటేద్దామని చెప్పి ఎవరికైనా కాసింత సానుభూతి ఉన్నా ఈసారి ఆ పరిస్థితి కూడా కనిపిస్తలేదు. సో వెరసి మొత్తం మీద తిరుపతిలో వైసీపీ విజయం అనేది ఒక కేక్ వాక్ కాబోతుందా అంటే ప్రస్తుత పరిస్థితులు అయితే అలాగే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ విపక్షాలు ఒక అభ్యర్థిని సెలెక్ట్ చేసుకొని ఆ అభ్యర్థి కరెక్ట్గా తిరుపతి ప్లాట్ఫామ్ మీదకి ఎన్నికల వరకు రాగలుగుతారా, వస్తారా, ఈ అన్ని అంశాలను బేరీజ్ వేసుకున్న తర్వాత మరి వాళ్ళకేమైనా కాసింత కాన్ఫిడెన్స్ వస్తుందేమో తిరుపతిలో పోటీ ఇవ్వగలుగుతామని. లేకపోతే నేను చెప్పిన కేక్ వాక్ అనేది వైకాపాకు తప్పకపోవచ్చు. సరే, ఏది ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వర్సెస్ విపక్షాలు అని అనుకున్నప్పుడు లోకల్ వర్సెస్ నాన్ లోకల్ లాంటివి వస్తున్నాయి, వర్గ విభేదాలు వస్తూ ఉన్నాయి విపక్షాల వైపు. వైకాపా వైపు అయితే అటువంటి ఏవీ లేవు, వాళ్ళు కరెక్ట్ అస్త్రాలతోనే బరిలోకి దిగుతూ ఉన్నారు. ప్రస్తుతం వైపు ఇప్పటి వరకు కనుక పరిణామాలు గమనిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు పూర్తి మొగ్గు అయితే తిరుపతి అయితే కనిపిస్తూనే ఉంది.